ఇప్పుడే ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక స్త్రీ ఏం చెప్తోంది అంటే, తన యూట్యూబ్ ఛానల్లో 9 రోజులకి 9 రకాల చీరలు కొన్నాను, అమ్మవారికి నాకు కూడా కొనుక్కున్నాను, మీరు కూడా ఈ విధంగానే ఆచరించండి, ఈరోజు గాజుల మాల వేస్తున్నాను, మీరు కూడా వెయ్యండి, రేపటి రోజు పువ్వులతో మాల చేస్తున్నాను అంటూ ఒక వీడియో చేసింది. దాని కింద చాలామంది ఎల్లుండి ఏంటి, అవతల ఎల్లుండి ఏంటి అని కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అది అసలు పూజా విధానమేనా, అలంకారం చేస్తున్నారా? ఇది గుర్తుపెట్టుకోండి. మనం చేయవలసినది పూజ. పూజ మీద శ్రద్ధనే ఉంచండి. పూజ గురించి ఏ పని చేసినా మంచిది. పూజలో లేనటువంటి విషయాల మీద మీ అందరికీ శ్రద్ధ ఎక్కువైంది, అది గుర్తుపెట్టుకోండి. పూజ నియమాలు దాటి ఎప్పుడైతే ప్రవర్తిస్తామో దానికి తగ్గ ఫలితాన్ని కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది. ఇది చేసిన ఆవిడకు కూడా ఇది తెలియాలి. పూజలో ఈ విధంగా చేయమని ఎక్కడైనా ప్రమాణం ఉందా? అది అడగట్లేదు ఏ ఒక్కరూ కూడా. అది అడిగే ప్రయత్నం చేయండి. అటువంటి వీడియో ఎక్కడ కనిపించినా కూడా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.